హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు మహేష్ అన్న. నా డైరీ ఫామ్ పేరు వచ్చి లచ్చు డైరీ ఫామ్. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, హెల్త్ బాగున్నా బాగలేకపోయినా డైరీ ఫామ్లో మాత్రం ఖచ్చితంగా మన షెడ్ కాడికి మనం రావాలి. ఎందుకంటే చూడన్నా, ఈ బర్రెలు వచ్చి వేరే వాళ్ళకి ఎవరికి ఇయ్యయి, ఎందుకంటే ఇక్కడ ఎవరు రారు కాబట్టి ఎవరికి ఇయ్యయి. మనం ఇక ఒకరోజు ఒక పూట కదా అని చెప్పి మనం ఊరుకున్నాం అనుకో, తర్వాత మనకి ఇంకా ఎక్కువ అయ్యేది తెలియదు, తక్కువ అయ్యేది తెలియదు. ఎక్కువ అయింది అనుకో, రెండు పూటలు పోయింది అనుకో, బర్రె దెబ్బతింటుంది అన్న. ఒక రోజుకి నా అన్న అంటే ఎక్కించే విధంగా మళ్ళీ తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఒక డైరీ ఫామ్లో ఇంకోరు ఎవరన్నా మనము అంటే అప్పుడప్పుడు వచ్చి పోయి మన ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే బర్రెలకు అలవాటు చేయాలి, మనకు కొంచెం హెల్ప్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నా బర్రెలు ఎవరిని రాని, నేను ఎవరిని అలవాటు చేయలేను. ఇంకా. అందుకే డైరీ ఫామ్ అంటే ఈజీ కాదన్న. మన హెల్త్ బాగున్నా బాగలేకపోయినా మనమైతే ఖచ్చితంగా టైం టు టైం షెడ్డుకు రావాలి. వాటికి వేసే పని ఒకటి చేయాలి. మనకి ఇక ఫీవర్ వచ్చింది అని చెప్పి ఇంట్లో వండుకుంటే బర్రెలు దెబ్బతింటాయి. ఫీవర్ వచ్చినా ఏం వచ్చినా మనం షెడ్డుకు రాక తప్పది. అందుకే షెడ్లు ఇద్దరు ఉండాలన్న, ఇద్దరు ఉంటే బాగుంటుంది. ఇద్దరు లేకపోయినా ఎవరినైనా కొంచెం పరిచయం చేసుకోవాలి బర్రెలతోని. మనకి హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళన్నా వచ్చి మనకి హెల్ప్ చేస్తారు, లేకపోతే అసలు కాని పని అన్న. మీరు చూడండి ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో ఇందులో. ఉన్న జరసేపు అయినా సరే చాలా. ఇంకోటి నా బర్రె ఎదగిలంగా వచ్చినట్టుందన్న, ఒకసారి చూడండి, చూపి అది.
జరలచ్చు ముందరికి.
ఉందా అది తీగలు?
ఉన్నాయి.
అది ఎదకొచ్చిందో లేదో రాలేదో అర్థమవుతుంది, ఎందుకంటే అది ఉరతలేదన్న, చూసుర్రా మీరే. ఇప్పుడు ఒకవేళ నాకు ఫీవర్ వచ్చిందని చెప్పి ఇంటికాడ కూర్చుంటే అది మనకు తెలియదు, ఎందుకంటే అప్పుడు మనకు బర్రె లాస్ కావాల్సి వస్తుంది. అందుకే డైరీ ఫామ్లో ఏమైనా సరే, ఫీవర్ వచ్చినా సరే, ఏది వచ్చినా సరే ఖచ్చితంగా బర్రెను మనం చూడాలి. లేకపోతే బర్రె ఒకటే కాదన్న, బర్రెతో పాటు మనం లాస్ కావాల్సి వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు పాలు ఇప్పుడు కాదు రేపు తీస్తా అనుకోవచ్చు, అంటే ఈవినింగ్ తీయవచ్చు, ఏం కాదు దానికి. కానీ ఈవినింగ్ వరకు మనకి ఫీవర్ ఎక్కువ అయ్యేది తెలియదు కదా, దాని గురించి అని చెప్తున్నాను. కొత్తగా పెట్టేటోళ్ళు మాత్రం చూసుకొని రండి.
ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఎవరో ఒకరు ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళకు బర్రెలు మనం అలవాటు చేయాలి, ఒక్కరికే ఉంచుకున్నదు. అన్ని బర్రెలు పొడుస్తాయి అన్న అంటే పొడవయి, కానీ ఇగో ఇది నేను విండేది అయితే ఎవరికి ఇయ్యదు, ఇది ఇయ్యదు, అది ఇయ్యదు. ఇంకోటి ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది, ఇగో మూగేదకు వచ్చింది అంటే మూగేదకు సెట్ ఉంటుంది అంటే అదే చూడండి పరిస్థితి. అది అసలు సైలెంట్గా ఉంది, ఏం చేస్తలేదు. కానీ అది ఆల్రెడీ పోతు దగ్గర తీసుకోపోయినా పాలు తక్కువైనాయి ఫ్రెండ్స్, నాకు అదే అర్థమవుతలేదు మళ్ళీ ఎందుకు ఎదకొచ్చిందో. మరి అది ఎదకొచ్చిందా లేకపోతే తీగలు పారుతున్నాయా అని తెలియదు. దాన్ని ఈరోజు అయితే తీసుకోపోతా పోతు దగ్గరికి, మళ్ళా పోతుకు తెలుస్తుంది కదా. ఫస్ట్ వీలంగా అట్లనే అయినండే, అట్లా వస్తే మళ్ళీ తీసుకోపోతే పోత అయితే ఎక్కలేదు. ఇక మనకి క్లారిటీ వస్తుంది కాబట్టి తీసుకోపోతే ఈరోజు తీసుకుపోయి ఒకసారి చెక్ చేస్తే పాలు అది బర్రె దున్నపోతు ఎక్కలేదంటే సక్సెస్ అయినట్టే లెక్క. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.